సభ్యులు వచ్చిన మన వైసీపీ కార్యకర్తల కోసం, అలాగే ఇప్పుడు కొత్తగా న్యూగా జాయిన్ అయిన మన వైసీపీ అభ్యర్థులు ఇప్పుడే మరి సార్ ద్వారా మరి పార్టీలోకి రావడం జరిగింది. వారందరినీ ఉద్దేశించి మన ఎమ్మెల్యే గారు రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా మనవి చేస్తున్నాను.
నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాను సార్. అలాగే స్థానిక సర్పంచ్ గారు, మరి ఎంపీటీసీలు అందరూ పెద్దలు, బులిప్రసాద్ గారు సర్పంచ్ గారు, అలాగే ఎంపీపీ గారు, జడ్పీటీసీ గారు, వైస్ ఎంపీపీలకు, అలాగే ఈ గ్రామ పెద్దలకు శివసత్యనారాయణ గారికి, ఇంకా పెద్దలు చాలామంది ఉన్నారు, అలాగే యూత్ సభ్యులకు, మరి కార్యక్రమం పాల్గొన్న మా పార్టీ లీడర్లకు, పార్టీ ప్రెసిడెంట్ గారికి, పార్టీ నాయకులకు, మండల నాయకులకు, ముఖ్యంగా ఈ గ్రామానికి సంబంధించిన పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలుపుకుంటున్నాం మీ అందరికీ కూడా. అయితే ముఖ్యంగా ఈరోజు ఒక మంచి కార్యక్రమం. ఈరోజు మరి సుమారుగా మరి వంద కుటుంబాలు సైతం కూడా వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నాం, మీకు తోడుగా ఉంటాం, మీకు అండగా ఉంటాం. రేపు రాబోయే రోజుల్లో గౌరవ ముఖ్యమంత్రి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకొని మిమ్మల్ని శాసనసభ్యులకు ఎన్నుకుంటామని చెప్పి మరో ఎంతో మంది వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు జాయిన్ అయిన ప్రతి కుటుంబ సభ్యులందరూ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఒక విషయం చెప్పాలి, ఈరోజు ఈరోజు పార్టీలో జాయిన్ అయిన వాళ్ళందరికీ కూడా ఒక విషయం చెప్పాలి. ఈరోజు ఏం జరుగుతుందంటే నియోజకవర్గంలో ఎవరన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయితే వాళ్ళకి ఫోన్లు వస్తున్నాయి బెదిరింపులు. అయ్యన్న పాత్రుడు పెద్ద రౌడీ కదా, ఫోన్లు చేసి బెదిరిస్తున్నాడు. వాళ్ళ పెద్ద కొడుకు ఇంకా పెద్ద రౌడీ, ఆయన ఫోన్లు చేసి బెదిరిస్తున్నాడు. మీరు ఇలాంటి బెదిరింపులకు బెదరొద్దు. పార్టీ తోడుగా ఉంటుంది, నాయకులు తోడుగా ఉంటారు. ఇలాంటి అయ్యన్న పాత్రుడు రౌడీలు కానీ, వాళ్ళ అబ్బాయి ఇలాంటి పెద్ద రౌడీలు కానీ రేపు రాబోయే రోజుల్లో ఈ రాష్ట్ర ప్రజలు కానీ, ముఖ్యంగా దర్శి ప్రజలు ప్రజలే వాళ్ళు తొక్కేస్తారన్న సంగతి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. మరి ముఖ్యంగా చూస్తే ఈ ఐదు సంవత్సరాల కాలంలో గౌరవ ముఖ్యమంత్రి గారి తాలూకు పరిపాలన ఏ విధంగా మీ అందరూ చూశారు. ఎక్కడా మన పార్టీలు చూడలేదు, ఎక్కడా రాజకీయాలు చేయలేదు. అర్హులైన ప్రతి ఒక్కరు కూడా ఎన్నో సంక్షేమ పథకాలు అందించాం. ఒక మంచి సచివాలయ వ్యవస్థ పెట్టాం. గతంలో మీకు ఏదైనా పని కావాలంటే ఇక్కడి నుంచి గొలుగొండ వెళ్ళే పరిస్థితి, కానీ ఈరోజు మీ గ్రామంలోనే రెండు సచివాలయాలను ఏర్పాటు చేసి మరి పది మంది పది మంది ప్రభుత్వ ఉద్యోగాలు వేసి మాకు ఏ అవసరం ఇక్కడ తీర్చే కార్యక్రమం చేస్తున్నాం. అలాగే వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారు. ప్రతి ఇంటికి కూడా వాలంటీర్ పంపించి మనకి ఏం కావాలో, ప్రభుత్వం నుంచి ఏం కావాలో రాసుకొని నేరుగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక్క పైసా కూడా అవినీతి లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఎన్నో సంక్షేమ పథకాలు అందిస్తున్న సంగతి మీ అందరూ కూడా ఐదు సంవత్సరాలు చూశారు. మరి ఈ విధంగా ఎన్నో సంక్షేమ పథకాలు, వైఎస్ఆర్ రైతు భరోసా కానీ, జగన్ అమ్మఒడి చూస్తే ఈరోజు గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. కానీ ఈ రోజు మన పిల్లలు బాగా చదువుకోవాలి, మన పిల్లలు బాగా చదవాలంటే బడికి వెళ్ళాలి, బడికి వెళ్ళాలంటే వాళ్ళ తల్లి పంపించాలి కనుక ఆ తల్లికి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరిగిన సంగతి ఒక్కసారి మీ అందరూ కూడా గుర్తించుకోవాలి. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక్క పైసా కూడా మనం చదువుకుంటే ఇవ్వలేని పరిస్థితి అని చెప్పి ఒకసారి గుర్తించుకోవాలి. అలాగే ఇంకా చూస్తే వైఎస్ఆర్ చేయూత ఎవరైతే నలభై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు ఉన్నారో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళలు కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై సంగతి ఇస్తున్న సంగతి చూసాం. గత తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా ఒక్క పైసా కూడా ఇవ్వలేని పరిస్థితి. ఈరోజు ముఖ్యంగా చూస్తే డ్వాక్రా మహిళల తాలూకు రుణాలు వైఎస్ఆర్ ఆసరా ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు ఎంతో మంది డ్వాక్రా మహిళలందరూ కూడా అన్నామా డ్వాక్రా రుణాల సంగతి ఏంటని చెప్పి అడిగారు. ఆ రోజు ఒకే ఒక మాట చెప్పారు, మీ అందరి తాలూకు ఆశీస్సుతో ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రి అయిన రెండో ఏడాది నుంచి నాలుగు దఫాలుగా మాఫీ చేస్తానని మాట ఇచ్చారు. ఏదైతే మాట ఇచ్చారో మాట ప్రకారం ఇప్పటికే డ్వాక్రా మహిళలందరి రుణాలన్నీ కూడా మరి బేషరతుగా మాఫీ చేస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు. ఆ విధంగానే మొత్తం మాఫీ చేశారు. కానీ ఇదే చంద్రబాబు ఏం చేశాడు ఒకసారి మీరు అందరూ అర్థం చేసుకోవాలి. రెండు వేల పద్నాలుగు కూడా అన్నాడు ఆయన, మేము తెలుగుదేశం ప్రభుత్వ అధికారంలోకి వస్తే రుణాలన్నీ కూడా బేషరతుగా మాఫీ చేస్తుంటే పాపం చాలా మంది డ్వాక్రా అక్కచెల్లెళ్ళు నిజం అని చెప్పి ఓట్లేసి గెలిపించారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చారు. లక్ష రూపాయలు అన్నారు, లక్ష రూపాయల తర్వాత ఏమో మళ్ళీ పదివేలు అన్నారు, పదివేల తర్వాత మూడు వేలు, మూడు వేలు, నాలుగు వేలు అని చెప్పి మరి ఈ విధంగా మాట మార్చి డ్వాక్రా మహిళల్ని ఏ విధంగా మోసం చేశారో మీ అందరికీ కూడా తెలుసు అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. అంటే గత తెలుగుదేశం ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి తాలూకా పరిపాలనా విధానం జగనన్న పరిపాలనకి ఏ విధంగా ఉందో ఒకసారి డ్వాక్రా మహిళలందరూ కూడా తెలుసుకోవాలని చెప్పి అంటున్నాను. అయితే చూస్తాం ఈరోజు ఈ మధ్య అయ్యన్న పాత్రుడు చాలా విమర్శలు చేస్తాడు. అయ్యన్న పాత్రుడు ఎందుకంటే అల్లిపూడి అయ్యన్న పాత్రుడు అనాలి, ఎందుకంటే ఆయన తూర్పుగోదావరి నుంచి వలస వచ్చాడు ఎప్పటి నుంచో. ఆయన అంటాడు మన నాయకుడిని పొట్టోడు అంటాడు. మనం ఒకసారి ఆలోచన చేయాలి, మనం ఎవరినైనా విమర్శలు చేస్తామంటే వాళ్ళు కూడా విమర్శలు చేస్తారని చెప్పి ఒకసారి అనుకొని విమర్శలు చేయాలి. మన నాయకుడిని విమర్శలు చేస్తున్నాడు, పొట్టోడు అంటాడు, మరి వాళ్ళ ఇంట్లో పెద్ద కొడుకు మరుగుజ్జోడు కదా, మరి అది తెలియదా అని చెప్పి అంటున్నారు మీ అందరికి కూడా. అంటే ఇంట్లో మరుగుజ్జోడిని పెట్టుకొని మా నాయకుల్ని మమ్మల్ని విమర్శిస్తావు, మరి నీకు సిగ్గులేదని చెప్పి ఈ సందర్భంగా అయ్యన్న పాత్రుడిని అడుగుతున్నాను. ఇంకోటి చూస్తాం, వాళ్ళ అబ్బాయి అంటాడు, ఈ నాన్నకంటే పది రెట్లు ఎక్కువ, హైట్ తక్కువ, మాటలు ఎక్కువ వీడికి. ఎందుకు కబుర్లు చెప్తాడంటే ప్రతి ఒక్కరిని కూడా భయపించాలని చూస్తాడు. ఎవడరా భయ భయపడేది నాకు అర్థం కావట్లేదు, మీ నాన్నకే ఎవడు భయపడలేదురా, నీకెవడరా భయపడేది అని చెప్పి ఈ సందర్భంగా మరి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. ఇక చూస్తే మీరందరూ తెలుసు, పెట్ల ధర తెలుసు. సంవత్సరానికి ఒకసారి పెట్ల ధర వస్తాడు, చెక్క తుపాకీ పట్టుకొని ఆడు నాన్ స్టాప్గా అలా మాట్లాడుతూనే ఉంటాడు. అలాగే ఈ పెట్ల ధర అయిన పది పెద్ద కొడుకు ఎలక్షన్లు ఎప్పుడు వస్తాయి, ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తాడు, పెట్ల ధరలో మాట్లాడతాడు, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళిపోతాడు, వాళ్ళు ఉద్యోగాలు ఉన్నాయి, ఆడు వ్యాపారాలు ఉన్నాయి, వ్యాపారాలు చేసుకుంటూ పోతాడు. అంటే ఈ విధంగా ఆ పెట్ల ధర సంగతి మరి మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. ఒకసారి ఈయన గురించి చెప్పాలి, ఈ పెద్ద కొడుక్కి ఎంత నోటి దొరదంటే రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఈరోజు మెగాస్టార్ చిరంజీవి అంటే ఎవరికి తెలియదు, అందరికీ తెలుసు. అన్ని వర్గాలు అన్ని రంగాలు అందరికీ కూడా మెగాస్టార్ చిరంజీవి అంటే అందరికీ అభిమానం. అలాంటి మెగాస్టార్ చిరంజీవి గారినే ఒక దౌర్భాగ్యుడు అన్న, ఈ దౌర్భాగ్యుడు అయ్యన్న పాత్రుడు పెద్ద కొడుకు అని చెప్పి సందర్భంగా తెలియపడుతుంది. ఎందుకంటే అయ్యన్న పాత్రుడి కొడుకు ఆ రోజు ఒక దౌర్భాగ్యుడు పార్టీ పెట్టారని చెప్పి ఒక మెగాస్టార్ చిరంజీవిని విమర్శించాడంటే వీడికి ఎంత నోటి దురదో ఒకసారి మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఒకసారి మీ అందరూ కూడా చెప్పాలి, ఈ రోజు అయ్యన్న పాత్రుడు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఏ విధంగా చేశారో కూడా చెప్పాలి. ఒకసారి ఇంకోటి కూడా చెప్పాలి. అయ్యన్న పాత్రుడు అంటాడు, రెండు వేల పద్నాలుగులో నా కొడుకు ఎంపీ సీట్ అంటాడు, ఇవ్వకపోతే ఊరుకోని అంటాడు. రెండు వేల పద్నాలుగులో ఇవ్వలే. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో మా కొడుకు కానీ సీట్ ఇవ్వకపోతే ఊరుకోని చంద్రబాబు అంటాడు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా అలా. రేపు రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది. మరి ఈసారి కానీ సీట్ ఇవ్వకపోతే ఐదు పది ఊరుకుంటాడా? ఈయన కోస్తా పిల్లి కదా, చంద్రబాబు నాయుడు రౌండ్ వేసేస్తాడు. చూద్దాం రెండు మూడు రోజుల్లో మరి సీట్ వస్తుందో లేదో కూడా అని చెప్పి ఈ సందర్భంగా మరి తెలియపరచడం జరుగుతుంది. ఇక చూస్తే ఐదు పది గురించి ఒకసారి చెప్పాలి. నర్సీపట్నం డివిజన్లో ఏ విధమైన కార్యక్రమం చేస్తారో ఒకసారి మీ అందరూ కూడా తెలియాలి. ఒకసారి మీ అందరూ తెలుసు, టిడ్కో గృహాలు మీ నర్సీపట్నంలో సుమారుగా నూట ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలతో తెలుగుదేశం ప్రభుత్వంలో అయితే చేశారు. పదిహేను నెలల్లో చేయాలి, కానీ చేయలేకపోయారు. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత కేవలం నూట ఇరవై ఎనిమిది కోట్లకి ముప్పై ఐదు కోట్ల రూపాయలే తెలుగుదేశం ప్రభుత్వం చేస్తే, ఆ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చి సుమారుగా తర్వాత తొంభై కోట్ల రూపాయలతో ఇల్లు కట్టాం. మన ఇల్లు కడితే గత తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేశారు? ఐదు పద్ధతుడు టిడ్కో గృహాల తాలూకా ఆ కాంట్రాక్ట్ బెదిరించి పది కోట్ల రూపాయలతో ఆయన సొంత ఇల్లు కట్టుకున్నాడు. మీరు వెళ్ళేటప్పుడు చూడండి, ఇల్లు పది కోట్ల రూపాయలతో ఆ కాంట్రాక్ట్ బెదిరించి పది కోట్ల రూపాయలతో కట్టిన ఈ దౌర్భాగ్యుడు అయ్యన్న పాత్రుడు. ఇక చూస్తే ఇంకోటి చెప్పాలి, నర్సీపట్నంలో పెద్ద చెరువు ఒకటి ఉంది, మీ అందరికీ తెలుసు. మరిడమ్మ గుడి ఇవన్నీ ఉంటాయి ఇక్కడ. దాన్ని కూడా అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో అయ్యన్న పాత్రుడు ఏమందంటే ఇదంతా కూడా ట్యాంక్ బండ్ చేసేస్తా చెప్పి సుమారుగా ఆరు కోట్ల రూపాయలు పెట్టి ఒక శాంక్షన్ చేసి దిమ్మ కట్టాడు. తీరా కట్టాడంటే కట్టలేదు. అప్పుడు చెప్పాడు, చాలా చెప్పాడు, ఇవన్నీ కూడా దేశ నాయకుల విగ్రహాలు ఉంటాయి, ఇక్కడ చూస్తే ఆఫ్రికన్ ఎలిఫెంట్ ఒకటి వస్తుంది, ఇవన్నీ కూడా బుక్ చేసని చెప్పి చాలా కబుర్లు చెప్పాడు అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో. కానీ ఈ రోజు కూడా ఒక్కటి కూడా చేయలేదు. మొన్ననే అడిగాను నేను, ఈ ఆఫ్రికన్ ఎలిఫెంట్ బుక్ చేశాడంట వాళ్ళ అబ్బాయి, ఎక్కడో ఆఫ్రికాలో బుక్ చేశాడంట. పది సంవత్సరాలు అయింది, ఆ ఏనుగు ఇంకా రాలేదు ఎలిఫెంట్, మరి ఎప్పుడు వస్తుందో తెలీదు. అంటే ఈ విధంగా గ్రాఫిక్స్ పెట్టి ఆరు కోట్ల రూపాయలు ట్యాంక్ బండ్ పేరుతో దోచేసాడన్న సంగతి మరి మీ అందరికీ కూడా తెలియపరచడం జరుగుతుంది. అలాగే చూస్తున్నాం సార్, నర్సీపట్నం వచ్చినప్పుడు అంటే మీరందరూ కూడా వెంకటేశ్వర టెంపుల్ దగ్గర నుంచి కొత్త వీధి మీదుగా రార్సీఎం స్కూల్ వరకు కూడా ఒక రోడ్డు వేసాం మేము. అదే రోడ్డుకి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి దిమ్మ కట్టాడు అయ్యన్న పాత్రుడు. కానీ ఒక్క పైసా అన్న అంటే చేశాడంటే చేయలేదు. మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి మూడు కోట్ల రూపాయలు దోచేసుకున్నాడు, కానీ ఏమీ చేయలేదు. కానీ ఈ రోజు మరి గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారులు వచ్చిన తర్వాత ఈ రోజు బ్రహ్మాండంగా ఆరు కోట్ల రూపాయలతో శాంక్షన్ చేసి బ్రహ్మాండంగా రోడ్డు వేసిన సంగతి మరి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. ఇంకోటి చూస్తే ఆ ప్రాంతం అంతా కూడా ట్యాంక్ బండ్ అంటే ఎలాగుంటుందో ఒకసారి ఐదు పది చూడాలి. ఆ ప్రాంతం అంతా కూడా దేశ నాయకుల విగ్రహాలతో బ్రహ్మాండంగా ట్యాంక్ బండ్ సాయంత్రం అయ్యేసరికి కొన్ని వందల మంది అక్కడ కూర్చొని కార్యక్రమం చేస్తున్నాం. అలాంటి కార్యక్రమం చేయాలి కానీ మరి శంకుస్థాపన దిమ్మలు పెట్టి మరి మూడు కోట్లు దోచేసిన దొంగ మరి అయ్యన్న పాత్రుడు అని చెప్పి సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఇక చూస్తే మాట్లాడితే అయ్యన్న పాత్రుడు అంటాడు, నర్సీపట్నానికి నూట యాభై పడకల హాస్పిటల్ తెచ్చాను, నూట యాభై తెచ్చాను, నూట యాభై తెచ్చాను అని చెప్పి సుమారుగా నూట యాభై సంవత్సరాలు చెప్పుకొస్తాడు ఏరియా హాస్పిటల్ గురించి. కానీ ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు నూట యాభై పడకల హాస్పిటల్ కాదు, దానికి నాలుగు రెట్లు ఆరు వందల ముప్పై పడకల హాస్పిటల్తో ఐదు వందల కోట్ల రూపాయలతో మాగారూపంలో మరి మెడికల్ కాలేజ్ అవుతున్న సంగతి మరి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. ఇక చూస్తే ఒకసారి చెప్పాలి, మున్సిపల్ ట్యాక్స్లు కూడా నర్సీపట్నంలో అంటే ఆ మున్సిపల్ ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడ్డారో మీ అందరూ కూడా తెలియాలని చెప్పి అన్ని చెప్తాను. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో మంత్రిగా ఉండి కూడా పక్కనే యలమంచిలిలో మరి గ్రేడ్ త్రీ మున్సిపాలిటీ, మంది గ్రేడ్ త్రీ మున్సిపాలిటీ, అక్కడికంటే ఇరవై రెట్లు పన్నులు ఎక్కువ నర్సీపట్నంలో. ఎందుకు అంటే మంత్రిగా ఉండి కూడా ఒక్క పైసా కూడా తగ్గించలేని పరిస్థితి. తగ్గించే అధికారం అవకాశం ప్రభుత్వానికి ఉన్నప్పటికీ కూడా తగ్గించలేక చేతకాక చేతులు ఎత్తేస్తే మరి గౌరవ ముఖ్యమంత్రి గారు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినప్పుడు అన్నా ఇక్కడ భారం ఉంది, మరి పెను భారం ఉంది, తగ్గించాలని చెప్పి అన్నప్పుడు ముఖ్యమంత్రి అయిన సంవత్సరంలోనే సుమారుగా ఇరవై ఐదు శాతం ఇంటి పన్నులు తగ్గించిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ గారు చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. ఇక చూస్తే మీ అందరూ తెలుసు, ఆరేల రోడ్డు మనకు సంబంధించింది, సుమారుగా మూడు కిలోమీటర్ల ఫారెస్ట్ రోడ్డు అది. ఈయన ఫారెస్ట్ మినిస్టర్ చేశాడు, ఆర్అండ్బి మినిస్టర్ చేశాడు, పంచాయతీరాజ్ మినిస్టర్ చేశాడు. మరి ఇన్ని మినిస్టర్ పదవులు చేసి కనీసం పర్మిషన్, ఫారెస్ట్ పర్మిషన్ కాదు తేలేని మరి చేతగాని అయ్యన్న పాత్రుడు అని చెప్పి సందర్భంగా తెలియపరుస్తుంది. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన తర్వాత మేము అందరూ కూడా పెద్దలందరూ చెప్పిన తర్వాత మరి ఫారెస్ట్ పర్మిషన్ ఒక ఎమ్మెల్యేగా ఫారెస్ట్ పర్మిషన్ తెచ్చిన ఘనత ఈ YSR Congress party అని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. ఒకటే మీ ద్వారా చెప్తున్నారు, ఇక్కడ పత్రికా పెద్దలు ఉన్నారు, అయిన పత్రిక ఒకటే సవాలు విసురుతున్నాం, అభివృద్ధి మీద సవాలు విసురుతున్నాం. ఈ రోజు సంక్షేమ పథకాలు ఏ విధంగా చేసామో అందరికీ తెలుసు, అభివృద్ధిపై కూడా సవాలు విసురుతున్నాం. నువ్వు నాలుగు టర్మ్లు ఐదు టర్మ్లో మంత్రి పదవి చేసే కదా, ఏదో టర్మ్ ఒకటి తీసుకో, ఒక ఐదు సంవత్సరాలు నువ్వేం చేసావు తెచ్చే, మేము తెస్తాం. ఎవడు ఏం చేశాడో ఈ రాష్ట్ర నియోజకవర్గ ప్రజలు తేరేస్తారు, సవాలు విసురుతా అని చెప్పి ఐదు సంవత్సరాలు మేము ఏం చేసాం నిరూపిస్తా అని చెప్పి మరి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. మరి ఇంకోటి అంటాడు, ఈ రోజు ఎన్నికలు వచ్చాయి కదా, కొంచెం ప్రజల దగ్గర సానుభూతి రావాలి. బాబు నాకు అరవై సంవత్సరాలు వచ్చేసింది, ఒకసారి అవకాశం అంటే చివరి అవకాశం అని చెప్పి ఈ విధంగా సానుభూతి పొంది మరి ఓట్లు చేయాలి వేసుకోవాలని చెప్పి తాపత్రయతో ఉన్నాడు అయ్యన్న పాత్రుడు. ఇదే మాట రెండు వేల పంతొమ్మిదిలో కూడా చెప్పాడు, రెండు వేల పద్నాలుగులో చెప్పాడు, రెండు వేల పంతొమ్మిదిలో చెప్పాడు, రేపు రెండు వేల ఇరవై నాలుగులో కూడా చెప్తున్నాడు. అంటే ప్రజల దగ్గర సానుభూతి పొంది చేయాలని ఎందుకురా బాబు నీకు అంత తాపత్రయం నాకు అర్థం కావట్లేదు. అరవై సంవత్సరాలు వచ్చేయండి కదా, మరి ఇంట్లో కూర్చోవచ్చు కాదు, ఎందుకు రోడ్డు మీద తిరుగుతా నాకు అర్థం కావట్లేదు అయ్యన్న పాత్రుడు అని చెప్పి మరి సందర్భం తెలియపరుస్తూ, ఇంకా రాబోయే రోజుల్లో మరొక రెండు నెలలు ఎన్నికలు జరుగుతున్నాయి. ఎట్టి పరిస్థితులు కూడా మన పాతిక వేలతో గెలిచాం. ఈ రోజు మరి వచ్చే ఎన్నికల్లో మీ అందరి తాలూకు ఆశీస్సులతో ముప్పై వేల పైగా మెజార్టీతో గెలిచి ఈ అయ్యన్న పాత్రుడు ఈయన పెద్ద కొడుకు కూడా అల్లిపూడి పెట్టే పేడ సర్దుకునే కార్యక్రమం త్వరలో ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియపరుస్తూ ఒక్కసారి మీ అందరూ కూడా చెప్తున్నాను, ఈ ఐదు సంవత్సరాల కల్లా మేము ఏ విధంగా పరిపాలన చేస్తాం చూసాం. రౌడీ లేవు, గోండా లేవు, మరి మేము ఎలా చేసాం మీ అందరూ కూడా తెలుసు. అందుకని రేపు రాబోయే రోజుల్లో కూడా మీ అందరి తాలూకు ఆశీస్సులతో మాకు అందించండి. ఒకటే మాట చెప్తున్నా జగనన్న, మీ అందరూ చూసారు టీవీలో, మీ ఇంట్లో మంచి జరిగి ఉంటేనే మీ అందరూ కూడా ఆశీర్వదించండి చెప్పి జగనన్న చెప్పారు. అందుకని మీ అందరి తాలూకా మరి ఆశీర్వాదాలు ఆశీస్సులు రేపు రాబోయే రోజులు అందించాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ మరొకసారి మరి ఇంత పెద్ద ఎత్తున వచ్చిన మరి ఎంతో మంది వచ్చిన కుటుంబ సభ్యులందరూ కూడా మరొకసారి చేతులెత్తి నమస్కారాలు తెలుపుకుంటూ జై జగన్, జై జగన్, జై జగన్, జై జై జగన్. నమస్కారం.
అందరికీ ఈరోజు పార్టీ నుంచి పార్టీలో జాయిన్ అయిన వాళ్ళందరికీ మహా అద్భుతంగా తప్పెట్లతో స్వాగతం పలుకుతూ పలకవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఎమ్మెల్యే గారికి మంచి మెజార్టీ ఇస్తామని మనం మనం హామీ ఇస్తూ మన యొక్క కరతాళ ధ్వనులతో ఆయనకి తెలపవలసిందిగా అభిజ్ఞాప్తి చదువుతున్నాను. Thank you very much అండి. త్వరలో రోజు పిలిచి రోజు కలుసుకుందాం. ప్రతి ఊర్లో అందరూ కలిసి కట్టుగా ప్రచారం చేసి మనకున్న ఓటింగ్ శాతాన్ని అపారంగా పెంచుకుంటూ ముందుకు వెళ్దామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.